జై శ్రీరామ్. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అభిషేక జలాన్ని తీర్థంగా ఇస్తారు కదండి. అసలు అభిషేకం చేసిన జలాన్ని ఎందుకు స్వీకరించాలి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దామండి. మన సాంప్రదాయాల వెనుక నిగూఢ ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. పండగలు, పర్వదినాలు, పూజలు, వ్రతాలకు ఉన్నట్లే దేవుని విగ్రహానికి చేసే ఉపచారాలు కూడా నిర్దిష్టంగా ఉంటాయి. ఈ క్రతువుల్లో ప్రధానమైనది విగ్రహాభిషేకం. దేవుని విగ్రహానికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేస్తారు. ఆ నీటిని అంటే అభిషేక జలాన్ని తీర్థంగా స్వీకరిస్తారు. ఇందులోని ఉద్దేశం దేవుడు విగ్రహాన్ని శుభ్రపరచడం అనుకుంటాం, కానీ నిజానికి మన ఆరోగ్యం కోసమే ఇదంతా. విగ్రహాలు దాదాపు కొండల నుంచి సేకరించిన శిలలతోనే తయారవుతాయి. ఖనిజ శిలలను సేకరించి విగ్రహంగా మలుస్తారు. ఖనిజ రాతిని తాకిన నీటిలో ఆ గుణాలు కనిపిస్తాయి. ఆ నీటిని తాకితే స్వల్ప మోతాదులో ఖనిజ లవణాలు అందుతాయి. అందుకే విగ్రహాన్ని చెక్కడానికి రాతిని సేకరించడం కూడా నిపుణులే చెయ్యాలి. పర్వతాల నుంచి జాలువారే జలపాతంలో స్నానం చేయడం, వాటిని తాగడం వంటి ఆచారాల్లోని ఉద్దేశం కూడా ఇదే. అయితే ఖనిజ సంపదలు నిండిన పర్వతాల నుంచి ప్రవహించే నీటిని తాగడం అందరికీ సాధ్యం కాదు. కాబట్టి ఆ రాతిని సేకరించి విగ్రహంగా తయారు చేసి ఇలాంటి ఆచారాన్ని అలవాటు చేశారు మన ఋషులు. చూసారా అండి, అభిషేక జ్వలాన్ని ఎందుకు స్వీకరించాలి అనేది. జై శ్రీరామ్.